హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ సత్య. ఎలా ఉన్నారు అందరూ? ఈ వీడియో త్రీ డేస్ ముందు పెట్టాలండి. అంటే ఫోర్టీన్ వచ్చాము తిరుపతి నుంచి. ఫిఫ్టీన్ పిల్లలకి ప్రోగ్రామ్స్ ఉన్నాయి స్కూల్లో, అందుకే ఎడిట్ చేయటం అవ్వలేదు. త్రీ ఇయర్స్ అయిపోయిందండి తిరుపతి వెళ్ళి, మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాము. స్వామివారిని దర్శించుకుని వచ్చిన తర్వాత షాప్ ఓపెన్ చేద్దాం అనుకున్నాము, అందుకే బయలుదేరాము. పైకి వెళ్ళటానికి జీప్ మాట్లాడారు మా వారు. నాకేంటో ఆ ఘాటీలు చూస్తే చాలా భయం అండి. కళ్ళు మూసుకునే ఉన్నాను, పైకి వచ్చే వరకు కూడా అసలు కళ్ళు తెరవలేదు. నాలాగే మీలో కూడా చాలామంది ఉంటారు కదా. రోజు హాలిడేస్ ప్లస్ శ్రావణ మాసం గురించి అనుకుంటా అండి, క్రౌడ్ చాలా ఎక్కువగా ఉంది. అసలు రూములు కూడా దొరకలేదు. మేము మార్నింగ్ సెవెన్కి వెళ్తే ఈవినింగ్ ఫైవ్కి రూమ్ కన్ఫర్మ్ అయిందండి. ఫ్రెష్ అవ్వి స్వామివారి దర్శనానికి వెళ్ళామండి. సెవెన్కి వెళ్తే కంపార్ట్మెంట్లో ఉంచేశారండి. ఇంకా చూడండి, పదహారు గంటలు వెయిట్ చేసాం అందులో. నిజంగా ఈ కంపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరూ పాపాలు పోయిన తర్వాతే స్వామివారిని దర్శనం చేసుకుంటారేమో, అంతలా ఉంది. కూర్చోలే నుంచోలే. సిక్స్టీన్ అవర్స్ అండి బాబోయ్, చాలా ఇబ్బంది పడ్డాము. మార్నింగ్ దర్శనం చేసుకుని ఇంకా రూమ్ ఖాళీ చేసి వచ్చేసాము. ఇక మార్కెట్కి వచ్చామండి. ఇంకా పిల్లలు మార్కెట్ చూస్తే, ఇలాంటి షాపింగ్ చూస్తే చంద్రముఖులు అయిపోతారు. మా చిన్నమ్మ ఎక్కడికి వెళ్ళినా బీటీఎస్ బీటీఎస్ పెన్నులు, బీటీఎస్ బుక్స్, ఇంకా బీటీఎస్ కొంటేనే ఉంటుంది, పెద్ద ఫ్యాన్. ఈ లోపల మార్కెట్లో అవి ఇవి చూస్తుండగా మెసేజ్ వచ్చిందండి. ఏంటని చూస్తే ట్రైన్ క్యాన్సిల్ అని వచ్చిందండి. ఇంక చూడండి, ఇంకా ఎలా వెళ్ళాలిరా బాబు ఈ పిల్లలతోటి, బస్సులేమో పడవు వీళ్ళకి అని నేను కొంచెం దేవుడి దగ్గరికి సామాను తీసుకున్నానండి. తీసుకుని ఇంకా కిందకి వెళ్ళిపోయాము. కిందకి వెళ్ళిపోయిన తర్వాత విజయవాడ బస్సు ఎక్కి, విజయవాడ నుంచి రాజమండ్రి బస్సు ఎక్కి ఎలా అయితే సేఫ్టీగా ఇంటికి చేరుకున్నాం ఫ్రెండ్స్. ప్రయాణం అయితే చాలా రిస్క్. స్వామివారి దర్శనం కూడా త్వరగా ఇప్పించలేదు ఈసారి. ఏంటో ఎలా అయితేనే సేఫ్టీగా ఇంటికి వచ్చాము. ఇదే ఫ్రెండ్స్ మా తిరుపతి ట్రిప్పు. ఎప్పుడైనా మీకు ఇలా జరిగిందా? అసలు ట్రైన్ కన్ఫర్మ్ అయిన తర్వాత ప్రయాణం చేసేటప్పుడు క్యాన్సిల్ అయితే ఎలా ఉంటుంది అసలు? మరో మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you for watching. Thank you.